యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు గత 3 దినాలుగా లేరు. ప్రభువు అనుగ్రహించేటట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు కృతజ్ఞతలు. ఈ రాత్రి వాక్య ధ్యానం ద్వారా మాతో మాట్లాడండి. ప్రత్యేకముగా ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించండి. యేసే పరిష్కారానికి ఉన్న అవసరాలు తీర్చండి. రుణభారం విషయంలో ప్రార్థన చేస్తున్నాం, కృప చూపండి. విస్తరించి పరిచర్య చేయుటకు మాకు బలాన్ని దయచేయండి. వాక్యోపదేశము వింటున్న ప్రేక్షకులకు ఆధ్యాత్మిక మేలునివ్వండి. యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. న్యాయాధిపతుల గ్రంథము 20వ అధ్యాయము 30వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. ఎఫ్రాయిము మన్యములో నివాసముంటున్నటువంటి లేవీయుని ఉపపత్నిని బెన్యామీను గిబియా ప్రాంతంలో బెన్యామీనీయులు గ్యాంగ్ రేప్ అండ్ మర్డర్, బలాత్కారము చేత చెరిచి హత్య గావించారు. దాని కారణంగా ఆ లేవీయుడు తన స్వస్థలానికి తిరిగి వెళ్ళి ఆ శవమును 12 ముక్కలు కోసి ఇజ్రాయేలీయులు నివాసముంటున్న నలుదిక్కులా పంపించగా 4 లక్షల కాల్బలం గిబియాలో దుష్టత్వం చేసిన వారిని అప్పగించమని పిలుపునిచ్చారు బెన్యామీనీయులకు. బెన్యామీనీయులు గర్వించినటువంటి వారై చెడును సంరక్షించుటకు, దౌర్జన్యకారులను ప్రొటెక్ట్ చేయటానికి ఇష్టపడి యుద్ధాన్ని ప్రకటన చేశారు.
ఆ యుద్ధంలో మొదటి దినం 22,000 మంది, రెండవ దినం 18,000 మంది ఇశ్రాయేలీయులు కూలిపోయారు. యూదా గోత్రికులు ముందు యుద్ధం చేస్తూ వెళ్ళారు. మూడవ దినాన దేవుని కన్నీటితో ప్రార్థించి దహన బలులను ఇచ్చి విజ్ఞాపన చేశారు యూదా గోత్రము ఇశ్రాయేలీయులు. ప్రభువు జవాబిచ్చారు, మూడవ దినము ఈ దినాన బెన్యామీనీయులను మీ చేతికి అప్పగిస్తాను, మీరు యుద్ధానికి వెళ్ళండి అని. దేవుడు నేర్పిన సందేశాలు మనం గత రాత్రి పాఠాలు కొన్ని నేర్చుకున్నాం. ఈ దినం 29, 30 వచనాల నుండి వాక్య ధ్యానం. అప్పుడు ఇశ్రాయేలీయులు గిబియా చుట్టూ మాటుగాండ్రను పెట్టిరి. They have changed the strategy of the war. యుద్ధము యొక్క పద్ధతిని మార్చారు. డైరెక్ట్ వార్ ఒక విధానం అయితే, మాటుగాండ్రను పెట్టడం మరొక విధానం. అంటే ఇక్కడ యుద్ధంలో ఒక యుక్తిని ప్రదర్శించారు ఇశ్రాయేలీయులు. బెన్యామీనీయులు మొదటి 2 రోజులు గెలిచినట్లు కనిపించారు. దాని వలన వారి యొక్క గర్వం మరింత పెరిగింది. మా ఎదుట ఎవ్వడూ నిలబడలేడనేటువంటి గర్వానికి వాళ్ళు వచ్చారు. అదే వారి పతనానికి కారణం. 2 దినాలు ఓడిపోయేటప్పటికీ ఇశ్రాయేలీయులు మా ఎదుట నిలబడలేరు, వారు ఓడిన స్థితిలో ఉన్నారు, వారు ఏడ్చుకుంటున్నారనే సమాచారమే తెలుసుకున్నారు. కానీ దుష్టత్వాన్ని పరిహరించటంలో దేవుడు వారికి తోడుంటాడు అనే గొప్ప సత్యాన్ని బెన్యామీనీయులు మరిచిపోయారు. ఇక్కడే పాఠం ఉంది మనకు. చాలామంది తమ ధనాన్ని బట్టి, కులాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, ఆధిక్యతలను బట్టి ఇతర మనుషులను చిన్న చూపు చూస్తుంటారు. బేసిక్ ప్రిన్సిపల్స్ మర్చిపోతున్నారు. మనుషులను వస్తువులుగా చూస్తున్న వారు ఈనాటికి ఉన్నారు. మనుషుల కంటే వస్తువులను ప్రేమించేవారు ఈనాటికి ఉన్నారు. అట్టి వారికి వాక్యం చెబుతోంది ఏమిటంటే, విలువలు మరిచి ప్రవర్తిస్తున్న మీరు దైవ శిక్షకు అర్హులు. దేవుడు అట్టి వారిని విడిచిపెట్టడు. బెన్యామీయుల పరిస్థితి కూడా అలాగే వచ్చింది. చెడును ప్రోత్సహించటం ఏమిటండి?
చెడ్డ కార్యం చేసిన వాడిని ప్రోత్సహించటం ఏమిటి? అప్పగించక. కానీ ప్రోత్సహించారు. దాని పర్యావసానమును వారు భరించాల్సి వచ్చింది. 26,000 మంది కాల్బలంలో 25,100 మంది చనిపోయారండి. కేవలం 900 మంది పారిపోయి ప్రాణం దక్కించుకున్నారు. ఎంత బలహీనపడిపోయింది జాతి. చదువుతాను చూడండి. మూడవ దినమున ఇశ్రాయేలీయులు బెన్యామీనీయులతో యుద్ధమునకు పోయి మునుపటి వలె గిబియా వారితో యుద్ధము చేయుటకు సిద్ధపడగా బెన్యామీనీయులు వారిని ఎదుర్కొనుటకు బయలుదేరి పట్టణములో నుండి తొలగి వచ్చి మునుపటి వలె ఇశ్రాయేలీయులతో గాయపరచబడిన వారిని 30 మంది మనుషులను రాజమార్గములలో చంపుచూ వచ్చిరి. మానసికంగా బలహీనపరచాలి శత్రువుని అని గాయపడిన వారిని చంపుతూ వచ్చారు. అక్రమ యుద్ధం అంటారు దీన్ని. ఒక శత్రువు గాయపడిన తరువాత ప్రక్కకు తొలగిపోతే యుద్ధంలో నుంచి ఆ వ్యక్తిని చంపకూడదు. కానీ బెన్యామీనీయులు గాయపరచబడిన ముందటి దినాల్లో గాయపరచబడి ప్రక్కకు పడిపోయిన వారిని రాజవీధిలో 30 మందిని చంపారు. ఆ మార్గములలో ఒకటి బేతేలుకు, ఒకటి పొలములో ఉన్న గిబియాకు పోతున్నాయి. బెన్యామీనీయులు మునుపటి వలె వారు మన ఎదుట నిలవలేక కొట్టబడి ఉన్నారని అనుకున్నారు. కానీ ఇశ్రాయేలీయులు మనము పారిపోయి వారిని పట్టణములో నుండి రాజమార్గములోనికి రాచేయుదుము రండని చెప్పుకొని ఉండిరి. It is the strategy. ఇదండి ప్రణాళిక. ఏ రాజమార్గములో నుండి అయితే అక్రమంగా గాయపడిన వారిని చంపారో అక్కడికి పరిగెత్తుకొని పారిపోతున్నట్లు కనపడి ఆ మార్గంలోనికి వస్తున్నారు. గిబియావాసులు ఏ రాజమార్గంలో అయితే తమ యొక్క హవా నడుస్తుంది అనుకున్నారో ఇశ్రాయేలీయులు ఆ రాజమార్గంలోనికి పట్టణంలో నుండి పరిగెత్తటం ప్రారంభించారు. దానితో గిబియావాసులు బెన్యామీనీయుల యొక్క ఉత్సాహం పెరిగింది. ట్రాప్ అర్థం కాలేదు వాళ్ళకి. మమ్మల్ని రాజేస్తున్నారు అక్కడికి, మమ్మల్ని పిలిపిస్తున్నారు ఆ స్థలంలోకి, పరిగెత్తుతున్నట్లు పారిపోతున్నట్లు కేవలం నటిస్తున్నారు అనేది వారు గుర్తెరగలేకపోయారు గిబియానీయులు.
ఇశ్రాయేలీయులందరూ తమ చోటు నుండి లేచి, ఇశ్రాయేలీయులు తమ చోటు నుండి లేచి బయల్తామారులో తమను తాము యుద్ధమునకు సిద్ధపరచుకొనుకోగా ఇశ్రాయేలీయుల మాటుగాండ్రను తమ చోటు నుండి గిబియా బట్ట మార్గమునకు త్వరగా వచ్చిరి. అప్పుడు ఇశ్రాయేలీయులు అందరిలో నుండి ఏర్పరచబడిన 10,000 మంది గిబియాకు ఎదురుగా వచ్చినందున కఠిన యుద్ధము జరిగెను. గిబియా వాసులైనటువంటి బెన్యామీనీయులకు ఇశ్రాయేలీయులకు మధ్య కఠిన యుద్ధము జరిగెను అని వ్రాయబడుతోంది ఇక్కడ. అయితే తమకు అపాయము తటస్థము అయినది అని బెన్యామీనీయులకు తెలియలేదు. సోదరుడా సోదరి, ఈ రాత్రికాలం వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను. అదేమిటంటే, అపాయము తటస్థించేనని గిబియా వాసులకు తెలియలేదు. కారణం ఏమిటి అనగా, వారు యుద్ధమును ఒక విధానంలోనే ఎంచుకున్నారు తప్ప నలుదిక్కులా తమ యొక్క యుద్ధ ప్రణాళికను అమలుపరచడంలో వారు విఫలమయ్యారు. అప్పుడు యెహోవా ఇశ్రాయేలీయుల చేత బెన్యామీనీయులను హతము చేయించెను. ఈ మాట నా బైబిల్లో నేను అండర్లైన్ చేశాను. యుద్ధము యెహోవాదే అనే పదం మనం గుర్తెరగాలి. దేవుని యొక్క వాక్యం చెబుతోంది ఏమిటంటే, తన ప్రజల పక్షంగా యుద్ధం చేసేటువంటి వాడు స్వయంగా ఆయనే. మొదటి 2 దినాలు ఓడినట్లుగా కనబడినప్పటికీ కూడాను మూడవ దినాన గర్వించినటువంటి బెన్యామీనీయులను దేవుడు స్వయంగా ఇశ్రాయేలు జనాంగానికి అప్పగిస్తూ వచ్చాడు. ఈ విషయము వారికి అర్థం కాలేదు, కానీ దేవుడే స్వయంగా వారిని చంపిస్తూ వచ్చాడు. అప్పుడు ఇశ్రాయేలీయుల చేత బెన్యామీనీయులను హతము చేయించెను. హతము చేయించెను అనే పదం మీరు మీ బైబిల్ అండర్లైన్ చేయండి. దేవుడు తన ప్రజలకు శత్రువులుగా లేచిన వారిని అణగద్రొక్కుతాడు. పాత నిబంధనలో ఈ పాఠం మనకు చాలా తేటగా కనిపిస్తోందండి. గ్రహించండి, పాత నిబంధన గ్రంథంలో ఇక్కడ దేవుడు చాలా తేటగా తన ప్రజల శత్రువులను తానే యుద్ధం చేసి నశింపచేస్తాడు అన్నప్పుడు, ఇది ఇశ్రాయేలీయులలో కలిగిన అంతర్యుద్ధమైనప్పటికీ కూడాను, ఇశ్రాయేలీయులలో కలిగిన అంతర్యుద్ధం అయినప్పటికీ కూడాను నీతి మీద ఈ యుద్ధం జరిగినట్లుగా మనం చూస్తున్నాం.
దేవుడు హతము చేయించెను. వారు నిబంధనా జనులే కదా బెన్యామీనీయులు, మరి ఎందుకు దేవుడు హతము చేయించెను? పాపమును ఆశ్రయించినటువంటి వారు హతమవుతారు. Sin unto the death, మరణకరము అయిన పాపము కలదు అని యోహాను భక్తుడు పత్రికలో వ్రాశాడు. అదే ఇది. చాలా మంది విశ్వాసులు పాపములో కొనసాగుతున్నారు. దాని పర్యవసానము శిక్షా విధితో కూడినదిగా భూమిపైన ప్రదర్శించబడుతుంది. బెన్యామీనీయుల యొక్క ఓటమికి కారణం ఇశ్రాయేలీయుల పక్షంగా దేవుడిచ్చిన విజయం. తరువాత 25,100 మంది చనిపోగా 900 మాత్రం మిగిలారు. బెన్యామీనీయులు జరుగుదానిని చూచి తమకు అపజయం కలిగిందని తెలుసుకున్నారు. తమకు అపజయం కలిగిందని తెలుసుకున్నారు. ఇంతకు ముందటి అధ్యాయాల్లో మనం సంసోనును గురించి చదువుకున్నాం కదా. సంసోను కూడాను తన రహస్యాన్ని, తన బల రహస్యాన్ని దేవుడు బయల్పరచకూడదని ఆదేశించిన రహస్యాన్ని దెలీలాకు తెలియచేసి మోసపోయాడు. అతనికి కూడా యెహోవా అతనిని ఎడబాసినని తెలియలేదు. సౌలు రాజు అమాలేకీయులను చంపమని దేవుడు చెప్పినప్పుడు వాటిలో బలమైన వాటిని తీసుకుని వచ్చాడు. రాజైన అగగును బంధించి తెచ్చి తన యొక్క పౌరుషాన్ని ప్రజల ఎదుట కనపరచ ప్రయత్నం చేశాడు. సమూయేలు దేవుని ఆత్మచేత నిండిన వాడే డిక్లేర్ చేశాడు. ఏమని? దేవుడు నిన్ను విడిచాడు, రాజ్యం నుండి తొలగించాడు. సౌలుకు తెలియలేదు, యెహోవా ఎడబాసనని తెలియలేదు, యెహోవా యుద్ధం ఆడుతున్నాడు మనకు వ్యతిరేకంగా అని తెలియలేదు. దావీదు ఊరియా భార్య బత్షెబాను తెచ్చుకున్న వృత్తాంతంలో దావీదు నష్టపోయాడు. బిలీవర్స్ సిన్, విశ్వాసి పాపం చేస్తే ఆ పర్యవసానం అతని జీవితంపై పడుతుంది. అవమానము, బాధాకరమైనటువంటి భవిష్యత్తు ఎదురుంది, ముందు కాలంలో కనిపిస్తుంది. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, మనం బైబిల్ స్టడీ చేస్తున్నాం. It's purely for Christians.
నాన్ క్రిస్టియన్స్ ఎవరైనా వాక్యం వింటుంటే గాడ్స్ రైచియస్నెస్, దేవుని నీతి ఎట్లాంటిదో బైబిల్ని చూచి ఆకర్షితులవుతారని ఆశపడుతున్నాను నేను. దేవుని నీతి ఎంత గొప్పది! పాపమును పరిహరించటంలో, సమాజంలో పాపము స్ప్రెడ్ కాకుండా, విస్తరించకుండా దేవుడు తీసుకున్న శ్రద్ధ కనిపిస్తోంది. ఇశ్రాయేలీయులు యుద్ధము నుండి వెనక తీసి తిరిగినప్పుడు బెన్యామీనీలు అనుకున్నారు, వీరు మొదటి యుద్ధంలో అపజయం పొంది మన చేతి ఓడిపోతున్నారు కదా అనుకున్నారు. చంపనారంభించి ఇశ్రాయేలీలలో ఇంచుమించు 35 మంది మనుషులను హతం చేశారు. అయితే పట్టణము నుండి ఆకాశము తట్టు స్తంభరూపముగా పొగ పైకి లేగ ఆరంభించినప్పుడు బెన్యామీనీలు వెనక తట్టు తిరిగి చూచుకున్నారు. శత్రువు యొక్క పన్నాగాన్ని అర్థం చేసుకోలేక బెన్యామీనీలు రెట్టించిన ఉత్సాహంతో తమంతట తామే తమ అపజయానికి బాట వేసుకున్నారు. తమ అంతట తామే తమ అపజయానికి బాటలు వేసుకున్నారు. సోదరుడా, సోదరి, ఈ రాత్రి వాక్యం వింటున్న నీవు నీ ప్రవర్తన తీరు ద్వారా, నీ జీవిత విధానం ద్వారా నీవే నీ అపజయానికి, నీ పతనానికి మార్గం వేసుకుంటున్నావేమో ఆలోచించు. ఈ పదం నా నోట వెలువడుతున్నప్పుడు నా అంతరంగం నన్ను ప్రశ్నిస్తోంది. నేను నా అపజయాలకు మార్గం వేసుకుంటున్నానా? నా నోటి మాట ద్వారా, నా కంటి చూపు ద్వారా, నా ప్రవర్తన ద్వారా, నా క్రియల ద్వారా, నా ఆలోచనల ద్వారా, నా ఉపాయముల ద్వారా అపాయాన్ని కలిగించుకుంటున్నానా? Everyone must think of himself. ప్రతి ఒక్కడు తనను గూర్చి ఆలోచించుకోవాలి. వాక్యోపదేశకుడైనా వాక్యమును వింటున్నవాడైనా ఒక్కసారి అయినా కూర్చొని ఆలోచించుకోవాలి, నేనేం చేస్తున్నాను, నేను ఎక్కడున్నాను, నా ప్రవర్తన ఎట్లుంది, నా ఉద్దేశాలు, యాటిట్యూడ్స్ ఎట్లున్నాయి. ఆ పరిశీలన లేకపోతే క్రైస్తవుడు పడిపోతాడు. ఇక్కడ బెన్యామీనీలు కూలిపోవటానికి కారణము వన్ సైడెడ్నెస్, అర్థం చేసుకోలేకపోయారు. అంతేకాదు, వారు వెనక్కి తిరిగి చూచేటప్పటికే ఒక గొప్ప మేఘం వలె, పొగ స్తంభం వలె పైకి లేస్తోంది. అంటే తగలబడిపోతోంది గిబియా. యోధులందరూ యుద్ధానికి వచ్చేసారు. ఇక ఆడపిల్లలు, చిన్నపిల్లలు, స్త్రీలు, ముసలివారే పట్టణంలో ఉండిపోయారు. వారందరినీ చంపేస్తూ కాల్చేస్తున్నారు మాటుగాండ్రు.
మాటుగాండ్రను ఎక్స్పెక్ట్ చేయటంలో యుద్ధనీతి ఉంది, యుద్ధం యొక్క ప్రణాళిక ఉంది. అది వైఫల్యంలో ఉంది బెన్యామీనీయులకి. ఎందుకంటే తమను మించిన వారు లేరనే గర్వం వారిని అపజయం పాల్చేసింది. వారు చెడును ప్రోత్సహించటం, దేవుడు వారికి వ్యతిరేకంగా తిరగటాన్ని వారు గుర్తెరగలేకపోయారు. దేవుడు విరోధి అయితే ఎవరు రక్షిస్తారు మనల్ని? దేవుడు మన పక్షాన ఉంటే ఎవరు జయిస్తారు మనల్ని? ఈ విషయాలు రెండు బైబిల్లో ఉన్నాయి. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? రోమాపత్రిక 8వ అధ్యాయం 31 వచనంలో. దేవుడే మనకు విరోధి అయితే రక్షించేవాడు ఎవడు? ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో అనుదినము మన జీవితం ముడిపడి ఉంది. కనులు ఉదయాన తెరిచింది మొదలు రాత్రి కనులు మూసి నిద్రపోయే మధ్యలో నీ దినచర్య అంతటిలో నీ దేవునితో నడుచుట నేర్చుకోవాలి. You must walk with your God and speak with your God by prayer. You must listen the voice of God by reading the word of God. దేవుని వాక్యమును చదువుట ద్వారా దేవుని స్వరమును వినాలి. ప్రార్థించుట ద్వారా దేవునితో మాట్లాడాలి. ప్రతి పనిని ఆయన పేరిట ఆయన నిమిత్తము చేయుట ద్వారా మహిమ తేవాలి ఆయనకు. అప్పుడే నీ జీవితంలో ఒక దినం అర్థవంతంగా గడుస్తుంది. శరీరేచ్ఛలు నెరవేర్చుకోవటం కోసం సమయాన్ని వెచ్చిస్తున్నామా? ప్రమాదంలో ఉన్నామని గుర్తెరుగుదాం. ఆకాశము తట్టు స్తంభము రూపముగా పైకి ఆ పట్టణము నుండి పైకి లేవన ఆరంభించగా బెన్యామీనీయులు వెనుకకు తట్టు చూచిరి. ఆ పట్టణమంత ధూమమయమై ఆకాశమునకెక్కుచుండెను. ఇశ్రాయేలీయులు తిరిగినప్పుడు బెన్యామీనులు తమకు అపజయం కలిగిందని తెలుసుకుని విభ్రాంతి నొంది, అండర్లైన్ చేసుకోండి, విభ్రాంతి నొందారు. అన్ఎక్స్పెక్టెడ్ డిఫీట్, ఊహించని పరిమాణం, విభ్రాంతి నొందారు. అనేక పరిస్థితులు విభ్రాంతిని కలుగజేస్తాయి. కనులు మూసిన అనుభవం వలన విభ్రాంతి. మెలకువగా ఉన్నవాడు వివిధ రకాలైనటువంటి పరిస్థితులను ముందస్తుగా అంచనా వేసుకున్నవాడు పరిస్థితులు వికటించినప్పుడు విభ్రాంతి చెందడు. నేను సేవకొచ్చి 22 సంవత్సరాలు. అనేక ఆర్థిక ఒత్తిడులు నా మీదకు వచ్చినప్పుడు నాకు ఆశ్చర్యం కలగలేదు. ఎందుకంటే నాకు తెలుసు సేవ ముళ్ళబాటని.
సేవ పూల పాన్పు కాదు, సంపాదన కాదు, పోగొట్టుకోవటం అని నాకు తెలుసు. కానీ నేను విభ్రాంతి నొందింది ఎప్పుడో తెలుసునా? దేవుడు సహాయం చేసినప్పుడు విభ్రాంతి నొందాను నేను. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేనిది అది, నేను ఊహించనిది నా జీవితంలో దేవుడు పాజిటివ్గా జరిగిస్తున్నప్పుడు కన్నీరు గార్చాను, ప్రభు దీనికి యోగ్యుడిని కాదు కదా నేను అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ముందుగా అంచనా వేస్తే నీకు వ్యతిరేకంగా కార్యాలు జరిగిన విభ్రాంతి నొందవు. God is in control of everything అనే ధైర్యానికి వస్తావు. కానీ నీవు సిద్ధంగా లేకపోతే ఆత్మీయ పోరాటాలకు, నేను భౌతిక పోరాటాలు చెప్పటం లేదు, ఉద్యమాలు చెప్పటం లేదు. ఒక వ్యక్తి తన ఆత్మలో పరిశుద్ధత కాపాడుకొనుటకు కలిగే పరిస్థితుల మీద యుద్ధం చేయటానికి, అనగా పవిత్రత కాపాడుకోవటానికి, పరిశుద్ధత కాపాడుకోవటానికి జరిగేటువంటి ఆత్మ సంబంధమైన పోరాటం ఉంది చూశారు, దానిలో విభ్రాంతి చెందాల్సింది లేదు. ఒక మాట చెబుతాను బైబిల్ గ్రంథంలో, అపోస్తుల కార్యముల గ్రంథం 12వ అధ్యాయంలో పేతురు భక్తుడిని బంధించి చెరసాల్లో పెట్టారు. పేతురు గారు బంధించబడినప్పుడు విభ్రాంతి నొందలేదు, ఎందుకంటే చక్కగా నిద్రపోయాడు. అతడు ఆశ్చర్యపడింది ఎప్పుడో తెలుసా? దేవుడు పట్టణపు ద్వారాలు తెరిచి అతన్ని బయటికి తీసుకొచ్చినప్పుడు, జైలు ద్వారాలు తెరిచి లోపలికి తెచ్చినప్పుడు, కావలి వారిలో అట్లుండగానే ఆయనను ముందుకు తెచ్చినప్పుడు విభ్రాంతి నొందాడు. అతనిని చూసిన విశ్వాసులు విభ్రాంతి నొందారు. మార్కు తల్లి మరియ గారి అంట ప్రార్థనలో రోదే చెబుతోంది, పేతురు వచ్చేసాడని. అప్పుడు విభ్రాంతి నొందారు. దేవుని కార్యాలు విభ్రాంతి నొందించాలి కానీ మనల్ని శత్రువు యొక్క చీప్ ట్రిక్స్ మనం ప్రిపేర్డ్గా ఉండాలి. నేను అందుకే ఎప్పుడు కౌన్సిలింగ్ ఇస్తున్నప్పుడు చెబుతుంటాను, మీరు ఇక్కడ పడిపోతున్నారు జాగ్రత్త, దీని పర్యవసానాలు వేరుగుంటాయి జాగ్రత్త అంటే కొందరు వినరండి. ఆ తర్వాత ఏడుస్తూ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పాపం సంగతి, అపవాది యొక్క తత్వము, పనితత్వము మనం ఎరుగని వారం కాము. ఎరుగనట్లుగా కళ్ళు మూసుకుంటే అపవాదం ఖాళీగా కూర్చోడండి. జీవితాలు కట్టుకోవటంలో ఎన్నడూ నిర్లక్ష్యం వహించొద్దని నేను మనవి చేస్తున్నాను.
బైబిల్లో చాలామంది భక్తులు పరిశుద్ధత కాపాడుకొని జీవితాలు నిలబెట్టుకున్నారు. పడిపోయిన వారు బ్రతుకులు నాశనం చేసుకున్నారు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, బెన్యామీనీయులకు అపజయం కలిగిందని వారు తెలుసుకుని విభ్రాంతి నొందారు. ఎడారి మార్గం తట్టు వెళ్ళిపోదామని ఇశ్రాయేలీయులు ఎదుటకు వెనుకకు తిరిగి వచ్చారు. కానీ యుద్ధమున తరమబడగా పట్టణములో నుండి వచ్చిన వారు మార్గ మధ్యాహ్నం వారిని చంపేశారు. వారికి తెలిసిన మార్గం ఒక్కటే, వారి ప్రణాళికలో మిగిలింది ఒక్కటే, అరణ్య మార్గం. అటు వెళదామనుకున్నారు, కానీ అటు వెళతారని సిద్ధపడి ఉన్నటువంటి ఇశ్రాయేలీలు వారిని చంపేశారు. కనుక begin your work with the mind of ending. ఒక పని యొక్క ముగింపును ఎరిగి ప్రారంభించాలి. దేవుడు అలాగే సృష్టి కార్యాన్ని ప్రారంభించాడు. ఆయన సృష్టిని సృష్టించక పూర్వం ముగింపు ఆయన మనసులో ఉంది. ఎఫెసీ పత్రిక 1:6 చదువుకోండి. యేసుక్రీస్తునందు ముందుగానే చూచాడు, జగతుత్పత్తికి ముందని రాశాడు. ఏం చూచాడు యేసుక్రీస్తునందు జగతుత్పత్తికి ముందు? పరిశుద్ధులు నిర్దోషులుగా ఉండాలని చూచాడట ఆయన పిల్లల్ని. అదే కదా ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రారంభం కాక మునుపు ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం దేవుని మనసులో ఉంది. It's God's strategy, దేవుని విధానం అది. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. మరలా రేపటి వాక్య ధ్యానంలో 41వ వచనం నుండి నేను చెబుతాను. న్యాయాధిపతుల గ్రంథంలో చాలా చక్కటి వర్తమానాలు ఆత్మ సంబంధమైన మెలకువ కొరకు వస్తున్నాయి. ఎపిసోడ్ సహకారులు ముందుకు రండి.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. మా రక్షకుడని యేసు ప్రభువు ద్వారా అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.